Repu shanivaram. shanivaram రోజున కేవలం ఒక్క ravi akutho ఈ విధంగా చేసి చూడండి. మీ ఇంట్లో 9 రోజుల్లోపు మీ beeruva నిండా ధనం నిండడం ఖాయం అని చెబుతున్నాయి శాస్త్రాలు. మరి ఇంతటి అద్భుతమైనటువంటి పరిహారం ఏంటో మనం ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. shanivaram అంటే కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి రోజు. ఈ రోజున కేవలం ravi akutho ఈ విధంగా చేసి చూడండి, మీ ఇంట్లో సంపద నిండుతుంది అని శాస్త్రం చెబుతుంది. dabbutho మీ beeruva మీ ఇల్లు నిండిపోతుంది అని శాస్త్రంలో చెప్పబడింది. మరి ఈ పరిహారం ఏంటో తెలుసుకోబోయే ముందుగా shanivaram రోజు ఎలాంటి పనులు చేస్తే ఇంట్లో ఐశ్వర్యం కలుగుతుందో తెలుసుకుందాం. shanivaram అంటే వెంకటేశ్వర స్వామివారికి ఇష్టమైనటువంటి రోజు. స్వామివారి ఆశీస్సులు పొందితే చాలు, ఇంట్లో ఎలాంటి సమస్యలు ఉండవు. ఎంతటి ఆపదలో ఉన్నవారైనా సరే ఆపద నుండి బయటపడతారు. ఎంత పెద్ద సమస్య ఉన్నా, ఎన్ని అప్పుల బాధలు ఉన్నా, కోట్లాది అప్పులున్నా సరే స్వామివారు ఒక్కసారి మనల్ని కరుణిస్తే ఇక అప్పు అనేది తీరుతూ వస్తుంది. ఆర్థికంగా ఎలాంటి ఇబ్బంది అనేది లేకుండా జీవించగలుగుతారు. స్వామివారిపైన భారాన్ని ఉంచి భక్తి శ్రద్ధలతో పూజిస్తే చాలు, ఇంట్లో ఎలాంటి సమస్య అనేది రానే రాదు. ఇల్లు ఎల్లప్పుడూ సిరి సంపదలతో, లక్ష్మీ కటాక్షంతో, వెంకటేశ్వర స్వామి కరుణా కటాక్షాలతో ఎప్పుడూ కూడా సిరి సంపదలతో తులతూగుతుంది. మరి shanivaram రోజున వెంకటేశ్వర స్వామి వారిని పూజించాలి. వెంకటేశ్వర స్వామివారి నామస్మరణ చేయాలి. స్వామివారి యొక్క అనుగ్రహం కోసం ప్రతి shanivaram తులసి దళాలను స్వామివారికి సమర్పిస్తూ నమస్కరించుకుంటూ దీపధూప నైవేద్యాలను పెట్టి మీ సమస్యను చెప్పుకోండి. ఇలా చేస్తే మీ సమస్య తీరుతుంది అని శాస్త్రం చెబుతుంది. ravi ఆకు పరిహారం చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. రేపు ఖచ్చితంగా ఈ ravi ఆకు పరిహారాన్ని ప్రారంభించండి. shanivaram రోజున మాత్రమే ఈ పరిహారాన్ని ప్రారంభించండి. ఈ పరిహారాన్ని 9 రోజుల పాటు చేసి చూడండి. మీ ఇంట్లో మీరు నమ్మలేని అద్భుతమైనటువంటి ఫలితం అయితే వస్తుంది. మీ ఇంట్లో ధనం అనేది దూసుకు వస్తుంది. మంచి శుభ ఫలితాలతో ఆనందంగా జీవించగలుగుతారు. ravi చెట్టు అనేది విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటిది. ravi చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటారు అని శాస్త్రాలు, పురాణాలు, గ్రంథాలు తెలియజేస్తున్నాయి. ravi చెట్టులో విష్ణుమూర్తితో పాటు లక్ష్మీదేవి కూడా కొలువై ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. ravi చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తే చాలు, సమస్యలన్నీ పోయి విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగంలో అన్ని సమస్యలు తొలగిపోయి ఆనందంగా ఉంటారు అని మనకు శాస్త్రంలో తెలుపబడింది. ఇప్పటికీ కూడా చెట్లను దైవంతో సమానంగా పూజించే మన భారతీయ సంస్కృతిలో ముందుగా మనం పూజించేది తులసి, తరువాత రావి చెట్టు. మరికొన్ని చెట్లు కూడా ఎంతో ప్రాముఖ్యత పొంది దైవాంగిక చెట్లుగా ఇప్పటికీ ప్రాచుర్యంలో ఉన్నవి. అందులో ముందుగా వచ్చేది తులసి అయితే మొదటిగా, రెండవదిగా పూజించబడి గొప్ప గొప్ప పూజలను అందుకుంటున్నటువంటి చెట్టు రావి చెట్టుగా మనకు శాస్త్రం చెబుతుంది. మరి ఈ రావి చెట్టు ఇంత అద్భుతమైనటువంటి ఎంతో పేరు పొందినటువంటి రావి చెట్టుతో, రావి చెట్టు యొక్క ఆకులతో ఏ పరిహారాన్ని చేస్తే ఇంట్లో లక్ష్మీ కటాక్షంతో ఇంట్లో beeruva డబ్బుతో నిండిపోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని Repu shanivaram రోజున ఉదయాన్నే రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. రావి చెట్టు దగ్గర నుండి ఒక ఆకుని సేకరించండి. అలాగని Repu shanivaram రోజు రాగి చెట్టు నుండి ఆకుని కొయ్యకూడదు. కింద పడినటువంటి, అంటే రాలిపోయి కింద పడుతుంది కదా, అలాంటి ఒక రాగి ఆకుని తీసుకొని రండి. అలా వచ్చాక ఆకుని గంగాజలంతో శుభ్రం చేయండి. గంగాజలం షాప్స్లో కూడా ఈ మధ్య అవైలబుల్లో ఉంటుంది కదా, అలా గంగాజలాన్ని తీసుకొని వచ్చి రావి ఆకుని శుభ్రం చేయండి. తరువాత అదే గంగాజలంతో పసుపుని తడపండి. ఆ పసుపులో చిటికెడు పచ్చ కర్పూరాన్ని వేసి పసుపుని తడిపి మీరు ఒక పేస్టులాగా తయారు చేయండి. ఆ పేస్టుని శుభ్రం చేసినటువంటి రావి ఆకుపైన స్వస్తిక్ గుర్తులా వేయండి. అంటే మనం పచ్చ కర్పూరాన్ని వేసి గంగా నీటితో కలుపుకున్నటువంటి పసుపు పేస్టుతో రావి ఆకుపైన స్వస్తిక్ గుర్తును వేయండి. అలా వేసిన తరువాత మీరు ఆ రావి ఆకుని తీసుకొని వెళ్ళి వెంకటేశ్వర స్వామి వారి పటం ముందు ఉంచండి. అలా ఉంచి మీ మనసులో ఉన్న కోరికను, సమస్యను చెప్పుకోండి. ఏ కోరికతో అయితే బాధపడుతున్నారో, ఏ సమస్యతో అయితే బాధపడుతున్నారో ఆ సమస్యను, కోరికను చెప్పుకోండి. తరువాత ఆ ఆకుని అలానే శనివారం మొత్తం వదిలేయండి. మళ్ళీ శనివారం వస్తుంది కదా, ఆ రోజు వరకు ఆకుని అలానే వదిలేయండి. మళ్ళీ శనివారం రోజున మళ్ళీ ఇదే విధంగా ఇంకొక కింద పడినటువంటి రావి ఆకుని తెచ్చుకొని మళ్ళీ గంగా నీటితో శుభ్రం చేసి మళ్ళీ పసుపు, పచ్చకర్పూరాన్ని కలిపి గంగ నీటితో మంచి పేస్టులా తయారు చేసి మళ్ళీ రావి ఆకుపైన స్వస్తిక్ గుర్తును వేయండి. మరి ముందు పెట్టిన శనివారం రోజు ఉన్నటువంటి ఆకు ఉంటుంది కదా, ఆ ఆకుని పారే నీటిలో వదిలేయండి. మీ ఇంటి చుట్టుప్రక్కల పారే నీరు లేకపోతే ఈ పరిహారం చేయవద్దు. ఎందుకంటే మీకు పూర్తి స్థాయిలో మంచి ఫలితం రావాలి అంటే మీ ఇంట్లో ఉన్నటువంటి సకల దరిద్ర బాధలు, ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోవాలి అంటే ఖచ్చితంగా ఈ పరిహారాన్ని ఈ విధంగా మాత్రమే పాటించాలి అని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే మీకు పారే నీరు అందుబాటులో లేకపోతే పరిహారం చేయవద్దు. లేదండి మాకు ఆర్థిక సమస్యలు భరించలేనన్ని ఉన్నాయి, మాకు మంచి ఫలితం కావాలి, మేము దీనికోసం ఎంత కష్టమైనా సరే పడతాము అనుకునేవారు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. తరువాత ఇదే విధంగా కంటిన్యూగా 9 శనివారాల వరకు చేయండి. అంటే 8 శనివారాలు ఒకే రావి akutho చేయండి. 9వ shanivaram రోజు మాత్రం మీరు 9 రావి ఆకులను తీసుకొని రావాలి. అవి కూడా కింద పడినటువంటి రావి ఆకులను మాత్రమే తీసుకొని రావాలి. అదేవిధంగా గంగనీటితో శుభ్రం చేసి పసుపు, పచ్చకర్పూరం గంగనీటితో కలిపి ఆ పేస్టుని మళ్ళీ తీసుకొని రావి ఆకుపైన మళ్ళీ స్వస్తి గుర్తులు వేయండి. అంటే 9 ఆకులపైన స్వస్తి గుర్తులు వేయండి. తరువాత ఆ 9 ఆకులను కూడా మెరిసే ఒక పచ్చని పసుపు రంగు క్లాత్ ఉంటుంది కదా, పట్టుబట్ట అని, ఆ పట్టుబట్టలో ఈ 9 ఆకులను పెట్టి మూటలాగా కట్టండి. ఆ మూటకి పసుపు, కుంకుమ, అక్షంతలు, దీపం, ధూపం, నైవేద్యాన్ని చూపించండి. తరువాత వెంకటేశ్వర స్వామివారి పటం ముందు ఉంచి మీ సమస్యలను చెప్పుకొని ధనపరమైనటువంటి సమస్యలు తీరి ఆర్థిక సమస్యలు తొలగి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో ఉండాలి అని కోరుకొని ఆ మూటను తీసుకుని వెళ్ళి మీరు ధనాన్ని దాచే ప్రదేశంలో, అంటే beeruva ఉంటుంది కదా, ఆ బీరువాలో ఉంచండి. అలా బీరువాలో ఉంచిన తరువాత మీ డబ్బు ఎప్పటికప్పుడు పెరుగుతూ వస్తుంది. beeruva నిండా డబ్బు అనేది రావడం జరుగుతుంది. సంపాదించే మార్గాలు అధికంగా తెరుచుకుంటాయి. అనవసరమైన ఖర్చు ఖచ్చితంగా తగ్గిపోతుంది. మీకు అవసరం ఉన్నంత వరకు ఖర్చు అనేది ఉంటుంది అంతే తప్ప అనవసరమైనటువంటి మితిమీరి ఖర్చులు పెట్టే అవకాశం ఉండదు. డబ్బు ఎప్పటికప్పుడు ఏదో ఒక రకంగా వస్తూనే ఉంటుంది. ఇక మీకు రావాల్సిన డబ్బు క్షణాలలో తిరిగి వస్తుంది. ఈ పరిహారం చాలా అద్భుతమైనదిగా పరిగణించబడింది. Repu shanivaram నుండి ప్రారంభించి 9వ shanivaram వరకు ఇదే విధంగా కంటిన్యూగా చేసి 9వ shanivaram నేను చెప్పిన విధంగా చేసి చూడండి. అద్భుతమైన ధన రాబడి జరుగుతుంది. లక్షల్లో కోట్లలో సంపాదించే మార్గాలు కనిపిస్తాయి. మంచి పని అనేది దొరుకుతుంది. మీ జీవితంలో కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి ఆనందంగా ఉండగలుగుతారు. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.